అన్నమయ్య డి అన్నమయ్యోటిలో నిందితులిద్దరు ఉమ్మ టెరరిస్టులని పోలీసులు వెల్లడించారు వారింట్లో యాభై ఐఈడీల తయారీకి ఉపయోగించే సామాగ్రి తుపాకులు సూట్ కేసు బకెట్ బాంబులు మారణాయుధాలు కోడింగ్ బుక్స్ హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు నగరాల మ్యాప్స్ సీజ్ చేశామన్నారు ఒక పెద్ద ఉగ్రకుట్రను భగ్నం చేశామని తెలిపారు వారు గత ఏళ్లుగా అమానుల్లా మాన్సూర్ పేర్లతో రాయచోటిలో నివసిస్తున్నారని వివరించారు అలియాస్ అమాన్ దెన్ సెకండ్ పర్సన్ ఇస్ మొహమ్మద్ అలీ అలియాస్ మన్సూర్ ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ పెట్టుకున్న పేరు ఈ అబూబకర్ ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నారు ఈ మన్సూర్ అన్నతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నారు ఈ అమ్మాయిలు రాయచోటి గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది తెలుసా తెలీదా మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆక్టోపస్ నుండి కూడా బాంబు ఎక్స్పోర్ట్స్ వచ్చారు ఇప్పుడు మనకేంటంటే దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా ఐఈడి డివైస్ ఏదైతే సార్ మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం ఇంప్రోజ్ ఎక్స్పోజివ్ డివైస్ ఒక స్వప్ కేసు లో ఉన్నట్టు

ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కొనుచెట్టి రోసయ్య గారి విగ్రహాన్ని రాజ్యసభ ప్రతిపక్ష నాయకులు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు హైదరాబాద్ లక్డికపుల్ లో శ్రీ కొనుచెట్టి రోసయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మంత్రులు శ్రీధర్ బాబు కోమటిరెడ్డి వెంకటరెడ్డి జూపల్లి కృష్ణారావు పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మితో పాటు ఇతర ప్రజాప్రతినిధులు దోసయ్య కుటుంబ సభ్యులు ట్రస్టు ప్రతినిధులు హాజరయ్యారు Thank you. Thank you. Thank you. पंतक के पंतक पंतक के पंतक पंतक के पंतक స్వాతంత్ర్య సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మన్యం వీరుడు అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి లోకేష్ మాజీ చైర్మన్ వైఎస్ఆర్ సిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్తూరు పర్యటనల ప్రజల కోసం కాకుండా జగన్ ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని ప్రజ సమస్యలను గాలికి వదిలేసి జగన్ ను తక్కువ చేసి మాట్లాడడమే లక్ష్యంగా పెట్టుకున్నారని అన్నారు భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ల మద్దతు లేకపోతే కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఉండే అవకాశమే లేనటువంటి స్థితిలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు మామిడి రైతులకు చేస్తున్నటువంటి ద్రోహం అంతా ఇంత కాదు అని చాలా స్పష్టంగా తెలిసిపోయింది నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ఈ చిత్తూరు నియోజకవర్గంలోనే తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో పర్యటిస్తూ కూడా మామిడి రైతుల వెతల్ని తీర్చడానికి ఏ చిన్న ప్రయత్నము చేయకపోగా మా నాయకుని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడానికే మొత్తం రెండు రోజుల సమయం అంతా కూడా వెచ్చించినాడు రవీంద్ర భారతులు మాజీ ముఖ్యమంత్రి కే రవశే గారి జయంతి వేడుకల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సహచార మంత్రులు శ్రీధర్ బాబు జూపల్లి కృష్ణారావు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ సీనియర్ నేత కెపిపి మరియు ఇతర ముఖ్య నేతలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు రోసయ్య గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘన అర్పించి రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి రోసయ్య ఫోటోల గ్యాలరీని పరిశీలించారు కరీంనగర్ జిల్లాలో ప్రైవేటు స్కూళ్ళకు వ్యతిరేకంగా గ్రామస్తులు ఆందోళనకు దిగారు మహిళలు ప్రైవేటు స్కూల్ బస్సులను అడ్డుకుని గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకునేందుకు నడుమిగించారు సైదాపూర్ మండలం దుద్దినపల్లిలో ప్రైవేటు స్కూళ్ల ధాటికి ప్రభుత్వ పాఠశాలలు మూతపడే పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వ హై స్కూల్లో పది తరగతులకు ఎనిమిది మంది క్వాలిఫైడ్ టీచర్లు ఉండగా విద్యార్థులు మాత్రం ఇరవై నాలుగు మందిని మాత్రమే ఉన్నారు సకల సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ పాఠశాలను కాదని దుద్దినపల్లికి చెందిన సుమారు వంద మంది పిల్లలు హుజరాబాద్ లోని ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నారు పోటీ పడి ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థులను తీసుకెళ్తుండటంతో గ్రామంలోని సర్కారు బడి మూతపడే పరిస్థితి ఉందని గ్రామస్తులు మహిళా సంఘాలు ఏకమై ప్రైవేటు స్కూల్ బస్సులను వ్యాన్లను అడ్డుకున్నారు మా గ్రామంలోకి ప్రైవేటు స్కూల్ వాహనం రావద్దని హుకుం జారీ చేశారు గ్రామస్తులు మహిళా సంఘాల ప్రతినిధులు ప్రైవేటు స్కూళ్ల వాహనాలను అడ్డుకోవడంతో ప్రైవేటు స్కూళ్లకి వెళ్లే విద్యార్థులు కొందరు వ్యతిరేకంగా ఆందోళన వ్యక్తం చేశారు గ్రామస్తులు మాత్రం ప్రైవేట్ వద్దు ప్రభుత్వ పాఠశాల వద్దు అంటూ నినాదాలు చేస్తూ ప్రైవేట్ పాఠశాలల వాహనాలు గ్రామంలోకి రానివ్వమని స్పష్టం చేశారు సకల సౌకర్యాలు ఉన్న సర్కార్ బడిని కాదని కూలిపడి చేస్తూ వేల రూపాయలు ఖర్చు చేసే ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన చదువు చెప్తున్నారని అందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని విద్యార్థులు తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు మా ఉద్యోపల్లి జిల్లా పరిస్థితి హై స్కూల్ ఉంది కనీసం హై స్కూల్ ప్రైవేట్ స్కూల్ కాబట్టి హై స్కూల్ నడిచే పరిస్థితి లేదు ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు పన్నెండు మంది పిల్లలున్నారు కాబట్టి అందరం కలిసి స్కూల్ నిలబెట్టుకోవడానికి మహిళా సంఘాలు అన్ని పార్టీలను కలిసి మేమంతా కలిసి ఉమ్మడిగా ప్రైవేట్ బస్సులు పనిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాం పరిధిలో సెకండ్ హ్యాండ్ కార్ల మాఫియా కార్లు విక్రయిస్తున్నామని ఆపై భారీ మోసం అనేక మంది నుంచి లక్షల్లో బసూళ్లు డబ్బులు తిరిగి అడిగితే దాడులకు పాల్పడుతున్న ముఠాలు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకుని పోలీసులు సెటిల్మెంట్ చేసుకోమని బాధితులకు ఉచిత సలహా సంఖ్యలో బాధితులు న్నసాయి అండి నేను నేను హైటెక్ సిటీలో ఉంటాను ఎందుకు వచ్చాయి ఇక్కడ శ్రీ బాలాజీ కార్స్లో నేను కార్ తీసుకున్నాను డిసెంబర్లో ఇట్లా ట్యాక్సీ ప్లేట్ నేను అమౌంట్ డిజైర్ షిఫ్ట్ డిజైర్ తీసుకున్నాను ట్వంటీ ట్వంటీ ఫోర్ మంత్ అమౌంట్ పే అమౌంట్ క్లియర్ చేసి బండి ఇస్తానని అమౌంట్ సెవెన్ ల్యాక్స్ అమౌంట్ కట్టించుకున్నాను ఈఎంఐ కూడా పే చేసేసరికి ఫైనాన్స్ వాళ్ళు బండి తీసుకెళ్ళి బండి అమ్ముకున్నాను ఇప్పుడు బండి తీసుకెళ్ళిపోయి కూడా మూడు నెలలు అవుతుంది ఫైనాన్స్ వాళ్ళు కూడా బండి అమ్మేసుకున్నారు వాళ్ళు మూడు నెలల నుంచి ఇట్లా ఫోన్లు ఎత్తకుండా ఏం చేయకుండా రేపు చేస్తా ఏం చేస్తా అని అట్లా తిప్పుతూ ఉన్నాడు జనాలు మా మేము ఫోన్ చేసినా ఏం చేసినా కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు ఓకే బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు హాస్పిటల్ కు వచ్చారని తెలిసి అక్కడ వచ్చిన బీఆర్ఎస్ పి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ ఉపాధ్యక్షుడు తుంగ బాలు కిషోర్ గౌడ్ తదితరులను అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నం పోలీసుల తీరుతో ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రోగ్రాం ఇవ్వలేదు మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు మీ డిఆర్ఎస్ ప్రోగ్రాం ఇవ్వలేమో అనౌన్స్యలేదు లిబర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ప్రోగ్రాం సంబంధం లేదు అదే అది మాకు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు శ్రీవారి దర్శనార్థం విచ్చేసిన పలువురు ప్రముఖులు టి అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు ప్రారంభ దర్శనంలో శ్రీవారిని దర్శించుకున్న సుప్రీం కోర్టు న్యాయమూర్తి అరవింద్ కుమార్ మధ్యప్రదేశ్ ఎంపీ గణేష్ సింగ్ మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ స్వామివారిని విడివిడిగా దర్శించుకున్నారు దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు బిజెపి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారి నగరానికి వచ్చిన పివిఎన్ మాధవ్ కు విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది హైదరాబాద్ నుంచి విశాఖ చేరుకున్న మాధవ్ కు నగర బీజేపీ నేతలు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు అనంతరం ఆయన ర్యాలీగా నగరంలోని పార్టీ కార్యాలయానికి వెళ్లారు అప్డేట్స్ మరో పెళ్ళంతో మళ్ళీ కలుద్దాం